Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే telangana రాష్ట్ర ప్రభుత్వ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. మొత్తానికైతే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి telangana కాంగ్రెస్ గెలిచిన వెంటనే కొత్త పింఛన్ అయితే ఇస్తాం, పింఛన్ అయితే పెంచి ఇస్తాం అనేసి చేయూత పథకం ద్వారా కాబట్టి అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరెవరు ఇస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తం అయితే telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. గత ప్రభుత్వం ఆసరా పింఛన్గా telangana రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ అయితే పంపించేసింది. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. telangana కాంగ్రెస్ గెలిచే వేటిని ఆసరా పెన్షన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధుల వితంతుకు 4000, దివ్యాంగ ఆలోచన పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఎందుకంటే కాంగ్రెస్ అయితే ఎలక్షన్లో గెలిచి telangana లో దాదాపు 8 నెలలు పైన అవుతుంది. ఇంకా ఈ చేయూత పథకం కింద పెంచైతే పెంచి ఇవ్వాలనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే పింఛన్ అయితే పెంచి మనకైతే నవంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే ఇంకా ఇవ్వలేదు. కాబట్టి ఈ నేపథ్యం మనకైతే ఈ రోజు నుంచి నవంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి సో అని చెప్పొచ్చు. కాబట్టి మనకైతే కొంతమందికి అయితే అధికారులు ఇంటి దగ్గరకు వచ్చి పింఛన్ అయితే ఇస్తారంట, కొంతమందికి అయితే అధికారులు అయితే బ్యాంకులో డబ్బులు జమ చేస్తారంట. కాబట్టి మనకైతే ఇంకా నవంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే ఇవ్వలేదు. కాబట్టి ఈ నేపథ్యం మరి కాసేపులో చేయూత పథకం కింద పింఛన్ అయితే పెంచి వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు ఈ రోజు మరి కాసేపట్లో చేయూత పథకం ద్వారా. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. కొంతమందికి అయితే అధికారులు ఇంటి దగ్గరకు వచ్చి పింఛన్ అయితే ఇస్తారంట, కొంతమందికి అయితే అధికారులు అయితే పింఛన్ జమ చేస్తారంట బ్యాంక్ ఖాతాలోకి. మొత్తం అయితే మరి కాసేపట్లో కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. పింఛన్ అయితే పెంచి నవంబర్ నెలకు సంబంధించింది. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిల్హాన్ చేసుకోండి. Thank you watching.